బుక్ my షోలో pushpa two record. ఎన్ని టికెట్స్ అమ్ముడయ్యా అంటే, సుకుమార్ దర్శకత్వంలో అల్లుఅర్జున్ హీరోగా నటించిన చిత్రం pushpa two. ఈ సినిమా ప్రీసేల్ బుకింగ్స్లో సత్తా చాటుతుంది. మరికొన్ని గంటల్లో పుష్పరాజు థియేటర్లలో సందడి చేసేందుకు సిద్ధమవుతున్నాడు. అల్లుఅర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన పుష్ప the rule సందడి మొదలైంది. డిసెంబర్ నాలుగు అర్ధరాత్రి నుంచి చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. తాజాగా బుక్ my షోలో టికెట్ బుకింగ్స్ ఓపెన్ చేయగా హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. దీంతో మరో రికార్డ్ పుష్పరాజ్ సొంతమైంది. బాక్సాఫీస్ వద్ద అత్యంత వేగంగా వన్ మిలియన్ టికెట్స్ అమ్ముడైన చిత్రంగా pushpa two the rule నిలిచింది. కేవలం బుక్ my షోలోనే వన్ మిలియన్ టికెట్స్ అమ్మడం విశేషం. ఓవర్సీస్లోనూ ఈ చిత్రం ప్రీసేల్ బుకింగ్స్లో అలా చూపుతున్న విషయానికి తెలిసిందే. ఇటీవల హిందీ వెర్షన్ టికెట్స్ ఓపెన్ చేయగా ఇరవై నాలుగు గంటల్లో లక్ష టికెట్స్ సేల్ అయ్యాయి. బాలీవుడ్లో ఆల్ టైమ్ టాప్ చిత్రాలు లిస్టులో విచిత్రం మూడే స్థానంలో నిలిచింది. రిలీజ్కు ముందే ఇన్ని రికార్డులు సృష్టిస్తున్న ఈ సినిమాను విడుదల తర్వాత మరిన్ని సొంతం చేసుకోవడం ఖాయమంటూ కామెంట్స్ చేస్తున్నారు. వరల్డ్ వైడ్గా ఈ సినిమా పన్నెండు వేలులకు పైగా థియేటర్లో ఎనభై దేశాల్లో ఆరు భాషల్లో విడుదల కానుంది. తాజాగా జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో అల్లుఅర్జున్ మాట్లాడుతూ, బాహుబలి ఆడినప్పుడు మనందరం గర్వించాం. ఇది మా సినిమా మా అందరి స్థాయి పెంచిందని భావించాం. ఆర్ఆర్ఆర్ విడుదలైనప్పుడు ఇది మన సినిమా అంతర్జాతీయ స్థాయిలో పేరు తీసుకొస్తుందని గర్వపడ్డాం. అలా తెలుగువారికి పేరు తీసుకు రావాలనే ఒక తపనతో, భక్తితో, ప్రేమతోనే పుష్ప సినిమాల్ని చేశాం అన్నారు. ఆ వేదికపై దీని మేకింగ్ వీడియోని కూడా విడుదల చేశారు.